ఓం నమో రామదూతాయ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. పెంబర్తి గ్రామంలో కొలువైనటువంటి హనుమన్ లక్ష్మణ పరివార సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో రేపు వైకుంఠ ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా స్వామివారి ఆలయంలో అంగరంగ వైభవోపేతముగా విశేషమైనటువంటి ఉత్సవములు కార్యక్రమములు జరుపబడును. తెల్లవారుజామున 4 గంటలకి సుప్రభాత సేవ, స్వామివారికి విశేష పంచామృత అభిషేకములు, తదుపరి దివ్య అలంకార భూషణము, ఆ తరువాత ఉత్తర ద్వార పూజాధికములు, తదుపరి బలిహరణ, ఆ తరువాత ఉత్తర ద్వార వైకుంఠ ద్వార దర్శనము స్వామివారికి జరుపబడును. తరువాత విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణములు, తదుపరి గోవిందనామ కీర్తనము, ఆ తరువాత స్వామివారికి విశేషంగా కలౌ స్మరణాన్ముక్తి అని అనుకుంటాం కదా, ఆ రకంగా స్వామివారి నారాయణ నామ స్మరణము, భజనములు, నృత్యములు ఇత్యాది కార్యక్రమములు అంగరంగ వైభవోపేతముగా జరపబడును. కావున గ్రామ ప్రజలు, సమస్త హైందవ భక్తులంతా కూడా ఆలయానికి విచ్చేసి స్వామివారి యొక్క దర్శనాన్ని కన్నుల పండుగగా తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణములు ఆశీర్ణగృహములు పొందగలరని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ. రాజా రామచంద్ర భగవాన్ కీ జై, రామ భక్త హనుమాన్ కీ జై.
Nani Hanuman. Yeah. Acha. Hanuman.